Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ బెనారసీ చందేరి అండి. ప్యూర్ చందేరిలో బెనారసీ శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి యాంటిక్ జరీతోటి వీవింగ్ వచ్చిన శారీస్. ఫ్యాబ్రిక్ అనేది మనకి సాఫ్ట్గా చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంటుందండి. స్టిఫ్ రఫ్ అంటూ లేదు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మంచి ఫోల్డింగ్ స్ట్రక్చర్ ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా నైస్గా ఉంది. లైట్ వెయిట్ కూడాను. శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చినా కానీ చక్కగా లైట్ వెయిట్ తోటి చాలా బాగుందండి. శారీ మొత్తం మిడిల్ పార్ట్ అంతా శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్ బుటాస్ వస్తాయి. బోర్డర్ ఏమో Kanchi style long and short weaving borders, antique జరీతోటి వీవింగ్ వస్తుందండి. మిడిల్లో బుటాస్ కూడా నీట్గా బ్యాక్ సైడ్ ఫినిష్ అయిపోయి ఉంటాయి. ఇలా బ్యాక్ సైడ్ బుటాస్ అండి, చాలా బాగుంది. మంచి పీకాక్ బ్లూ కలర్, మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్. బోర్డర్స్ ఏమో long and short weaving Kanchi borders. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుందండి. ఇందులో మనము 3 డిజైన్స్ వరకు చూడబోతున్నాము మిడిల్ పోర్షన్లో. ఈ శారీనేమో చిన్న చిన్న 2 షేప్స్ తోటి చిన్న చిన్న ఫ్లవర్ బూటాస్ అండి. ఇవి స్మాల్ బూటీస్తో చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుందండి ఇలా. బ్లౌజ్ ఏమో శారీ కలరే రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది ఇలా, ప్లెయిన్ బ్లౌజ్. బోర్డర్స్ ఏమో కంటిన్యూగా వీవింగ్ వస్తాయి. శారీ కాస్ట్ 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ మరూన్ కలర్ అండి. మిడిల్లో బుటా అనేది 2 షేప్స్ తోటి చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తాయి. బోర్డర్స్ ఇలా long and short Kanchi style weaving borders ఉంటాయండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది. మొత్తం యాంటిక్ జరీ అండి. మిడిల్ పార్ట్ కానీ బోర్డర్స్ కానీ పళ్ళు పార్ట్ కానీ యాంటిక్ జరీ తోటి వీవింగ్ ఉంటుంది. Blouse sari colour running blouse plain. Royal blue colour అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా నైస్గా ఉన్నాయి. ఈ మోడల్లో మనకి ఎక్కువగా ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయండి. ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. రాయల్ బ్లూ కలర్ మిడిల్లో ఇలా ఆల్ ఓవర్ వీవింగ్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు రిచ్ పళ్ళు, running blouse. Dark sandal yellow colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ శారీకి యాంటిక్ జరీ తోటి వీవింగ్ ఉండడం చాలా నైస్ లుక్ ఉందండి శారీ అయితే. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్స్ ఏమో ఇలా Kanchi style long and short weaving borders వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా మంచి సాఫ్ట్ స్ట్రక్చర్ ఉందండి. పళ్ళు బెనారసి చందేరి అండి, ప్యూర్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. Blouse sari colour running blouse. Pure Banarasi చందేరిలో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిన మోడల్ ఇప్పటి వరకు మనం ఫ్లవర్ బుటాస్ చూసామండి. ఈ శారీ వచ్చేసి కాయిన్ బుట్ట, చిన్న చిన్న డాట్స్ టైప్లో కాయిన్ బుట్ట వీవింగ్ వస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. డార్క్ పర్పుల్ కలర్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. బోర్డర్స్ ఏమో ఇలా మనకి యాంటిక్ జరీతోటి వీవింగ్ వచ్చిన బోర్డర్స్. మిడిల్లో బుట్ట అనేది ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. బుట్ట బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. చక్కగా నీట్గా ఫినిష్ అయిపోయి ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చక్కగా నార్మల్ వెయిట్ అండి.
ఎంత హెవీ వీవింగ్ వచ్చినా కానీ నార్మల్ వెయిట్ బాగుందండి ఫ్యాబ్రిక్. పళ్ళు రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ ప్యారెట్ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లోనేమో బుటాస్, యాడిక్ జరీతోటి వీవింగ్ వచ్చిన బుటాస్. ఈ శారీకి బోర్డర్ పార్ట్ చూసినట్లయితే మనకి ఈవెన్ బోర్డర్స్ వచ్చాయండి. ఫస్ట్ చూసిన డిజైన్కి ఏమో లాంగ్ అండ్ షార్ట్ బోర్డర్స్ కొంచెం వేరియేషన్ ఉంది. ఇవేమో సేమ్ బోర్డర్స్ వచ్చాయండి. లెంత్ అనేది బోత్ సైడ్స్. పళ్ళు రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ కనకాంబరం కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటా అనేది ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బోర్డర్స్ ఇలా వీవింగ్, కంచి బోర్డర్స్. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. పళ్ళు రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ వైన్ కలర్ అండి. మిడిల్ అంతా కూడా రౌండ్ సర్కిల్ టైప్ కాయిన్ బుటా వీవింగ్ ఆల్ ఓవర్ వస్తుంది. బోర్డర్స్ ఇలా ఈవెన్ బోర్డర్స్ ఉన్నాయండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, సారీ సెల్ఫ్ కలర్లోనే రిచ్గా వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. బ్లౌజ్ అనేది sari base colour plain blouse ఉంటుంది. ఈ శారీ రాయల్ బ్లూ కలర్ అండి. మిడిల్లో వీవింగ్ ఆల్ ఓవర్ బుటాస్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉందండి, రఫ్ అనేది లేదు, చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ బుటాస్ ఇలా ఉంటాయి. బోర్డర్ ఇలా వీవింగ్ బోర్డర్. ఈ శారీకి పళ్ళు రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ రామా గ్రీన్ కలర్ అండి. మిడిల్లోనేమో ఇలా స్మాల్ బూటీస్ ఆల్ ఓవర్. ఇవన్నీ కూడా బుటాస్ అనేవి మనకి క్రాస్ లైన్స్ టైప్లో వీవింగ్ వచ్చాయండి. బోర్డర్స్ ఇలా ఉంటాయి. ఈ శారీకి పళ్ళు రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ డార్క్ మెజంతానండి. మంచి మెజంతా కలర్. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లోనేమో బుటా వీవింగ్. ఈ కలర్ మ్యాచింగ్ అన్నిటికి కూడా ఇలా యాంటిక్ జరీతోటి వీవింగ్ రావడం లుక్ అనేది చాలా నైస్గా ఉందండి. పళ్ళు రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. మంచి డార్క్ శాండిల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటాస్ round circle type all over weaving. Borders ఏమో ఇలా యాంటిక్ జరీతో వీవింగ్ వచ్చిన బోర్డర్స్ ఉంటాయి. మిడిల్ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ పీకాక్ బ్లూ కలర్ అండి. మిడిల్లో ఇలా బుటా వీవింగ్ వస్తుంది. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ ఒక మోడల్ అండి. ఈ శారీ ఏమో long and short weaving border. ఈ డిజైన్ థర్డ్ వన్ అండి. ఈ మోడల్లో మిడిల్ పార్ట్ అంతా కూడా సేమ్ ఫ్లవర్ బుటాస్, ఇంకా ఫ్లవర్ బుటా అనేది ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బోర్డర్స్ ఏమో ఇలా Kanchi style weaving borders, long and short borders ఉంటాయి. బ్యాక్ సైడ్ ఇలా నీట్గా ఉంటుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్. మంచి మెజంతా పింక్ కలర్ అండి. మెజంతా కలర్. ఈ బోర్డర్లో ఫ్లవర్ బుట్ట ఎలా అయితే ఉందో ఆ కాన్సెప్ట్ తోటి మనకి మిడిల్ పార్ట్లో వీవింగ్ అనేది ఉంటుందండి. ఈ బోర్డర్లో ఉన్న ఫ్లవర్స్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ తోటి మనకి మిడిల్ పార్ట్లో బుటా ప్రింట్ వీవింగ్ వస్తుంది. Sorry weaving all over weaving ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా Kanchi style long and short weaving borders అంతా కూడా మనకి యాంటిక్ జరీతోటి వీవింగ్ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు, running blouse. Navy blue colour అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. మంచి ట్రెడిషనల్ కలర్స్ అండి. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో ఇలా కంచి స్టైల్ వీవింగ్ బోర్డర్, పళ్ళు పార్ట్.
Blouse sari colour running blouse. ఈ శారీ కూడా మనకి కలర్ కాంబినేషన్ చాలా నైస్గా ఉందండి. మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్, బార్డర్స్ ఇలా యాంటిక్ జరీతోటి వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ మనకి మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. మిడిల్లో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బోర్డర్ పార్ట్ ఏమో మనకి Kanchi style weaving, long and short borders వచ్చాయండి. ఈ ప్యాటర్న్కి ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు ఏమో రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి ప్యూర్ బెనారసి చందేరి అండి, ప్యూర్గా చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ కేవలం 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ చందేరిలో కాంతా వర్క్ అండి. ఇవేంటంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది ప్యూర్ చందేరి వస్తుందండి. చాలా స్మూత్గా సాఫ్ట్ స్ట్రక్చర్ తోటి ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ప్యూర్ కాటన్ లైక్ చేసేవారికి ఈ మోడల్ మంచి బెస్ట్ ఆప్షన్ అండి. ఏంటంటే లైట్ స్టిప్ తోటి చాలా బాగుంటుంది, చక్కగా వితౌట్ స్టార్చ్ తోటి యూజ్ చేయొచ్చు. శారీ మంచి గ్రే కలర్ అండి. ఈ శారీకి డిజైన్ ఏమో ఇలా బంచెస్ టైప్ ఫ్లవర్ బుటా వచ్చింది. ఈ వీటికి ఏంటంటే మొత్తం కాంతా వర్క్ అండి. ఈ డిజైన్ ఈ ఫ్లవర్ బుట్టా కానీ ఈ బోర్డర్ పార్ట్లో కానీ అంతా డిజైన్ అనేది అవుట్లైన్ డాట్స్ టైప్ కాంతా వర్క్ అంటాము, దార్వాడి వర్క్ అంటామండి. అట్లా లైన్స్ అవుట్లైన్ అంతా కూడా ఫిల్ ఇట్లా డిజైన్ వస్తుంది. ఇలా ఉంటుందండి డిజైన్ అనేది. మళ్ళీ మిడిల్లో ఒక కుందన్ చమ్కీ ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి క్లాసీ షేడ్స్ ఉన్నాయండి. Grey colour sari, border part కూడా ఇలా కాంట్రాస్ట్ ఉంది. బోర్డర్ డిజైన్ కూడా ఇలానే వర్క్ ఉంటుందండి. పళ్ళు టాసిల్స్ తోటి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, టాసిల్స్ ఇలా ఉంటాయండి. పళ్ళు మనకి బోర్డర్ ఏ కలర్ ఉందో సేమ్ అదే కలర్తో డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బోర్డర్ పళ్ళు ఏ కలర్ ఉందో సేమ్ అదే కలర్లో చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్. శారీలోనేమో కొంచెం బ్రాడ్ సైజ్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి ఇలా స్మాల్ బూటీస్ తోటి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చినటువంటి బ్లౌజ్. ఈ బ్లౌజ్లో కూడా హ్యాండ్ పర్పస్ ఇలా వర్క్ అనేది ఉంటుందండి, దార్వాడి వర్క్. శారీ కాస్ట్ 1099 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ ఒక డిఫరెంట్ షేడ్ అండి. శారీ కలర్ అయితే శాండిల్ ఎల్లో కలర్ అండి. కలర్ చందనం కలర్ అంటాం కదా, ఆ షేడ్, మంచి చందనం కలర్ అండి. మిడిల్లో డిజైన్ అనేది ఇలా ఫ్లవర్ డిజైన్ బుటాస్ వచ్చాయి. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మనకి అవుట్లైన్ అంతా కొంత చమ్కీ వర్క్ ఉండి, చమ్కీ వర్క్ ఒక డాట్ ఉంటుంది అంతేనండి. మొత్తం అవుట్లైన్ అంతా దార్వాడి వర్క్, మెయిన్ హైలైట్ దార్వాడి వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. కానీ బోర్డర్ డిజైన్ అయితే ఇలా కలంకారీ కాన్సెప్ట్ తోటి ఉంది. పళ్ళు కూడా సేమ్ కాన్సెప్ట్ తోటి, పళ్ళు పార్ట్లో కూడా ఇలా మొత్తం లైన్స్ అంతా కూడా మనకి డాట్స్ టైప్ డిజైన్ తోటి ఎంబ్రాయిడింగ్ ఫిల్ అయి ఉంది. టాసెస్ ఉంటాయి. పళ్ళు ఏ కలర్ ఉందో అదే కలర్లో బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్.
ప్యూర్ చందేరి అండి. చాలా సాఫ్ట్ స్ట్రెచర్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా. మెహందీ గ్రీన్ కలర్, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బోర్డర్స్ ఏమో ఇలా కలంకారీ కాన్సెప్ట్ తోటి డిజైనర్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు కూడా సేమ్ అదే డిజైన్ వచ్చినటువంటి పళ్ళు. టోటల్గా బోర్డర్ పార్ట్ కానీ, మిడిల్లో ఈ ఫ్లవర్ బుటాస్ కానీ, పళ్ళు పార్ట్లో వచ్చిన క్రీపర్స్ డిజైన్ కానీ టోటల్గా మొత్తం దార్వాడి వర్క్ ఉంటుందండి. డాట్స్ టైప్ డిజైన్, కాంతా వర్క్ అని కూడా అంటాము. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా, బ్లౌజ్ ఏమో ఇలా బోర్డర్ కాన్సెప్ట్లోని డిజైనర్ బ్లౌజ్. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ బంచెస్ టైపు డిజైన్ వచ్చిందండి ఆల్ ఓవర్ శారీ అంతా. ఈ శారీనేమో ఇట్లా డిజైన్ అండి. 3/4 వరకు మనకి డిజైన్ ఉంటుంది. ఇక్కడేమో ఇలా సెల్ఫ్ కలర్ ప్రింట్ వస్తుందండి. బోర్డర్ ఇలా సింపుల్ బోర్డర్. ఈ సింపుల్ బోర్డర్ కూడా మనకి దార్వాడి లైన్ వస్తుంది, డబల్ లైన్. మిడిల్లో డిజైన్ అయితే ఇలా వస్తుందండి, కలంకారీ స్టైలు. ఈ కలంకారీ డిజైన్ కూడా అవుట్ లైన్ అంతా కూడా ఇలా డిజైన్, ఎంబ్రాయిడింగ్ వర్క్, కాంతా వర్క్ ఉంటుంది ఇలా. బోర్డర్స్ కూడా మనకి ఇంకా శారీలో ఎలా అయితే లైన్స్ ఉన్నాయో సేమ్ అలానే లైన్స్ వచ్చేసాయండి. పళ్ళు పార్ట్ చూస్తే మనకి ఈ లైన్స్ అన్నీ కూడా ఇలా స్టిచ్చింగ్ తోటి ఫిల్ అయి ఉంది, టాసిల్స్ ఉంటాయండి. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ సెల్ఫ్ కలర్ అయినా కానీ చిన్న చిన్న బుటాస్ వచ్చాయండి, ఫ్లవర్ బుటాస్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. ప్యూర్ చందేరి కాంతా వర్క్లో మనం చూసే శారీ రస్టిక్ రెడ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇంతవరకు మనకి ప్లెయిన్ అనిపించదు, ఏంటంటే సెల్ఫ్ కలర్ ఫ్లోరల్ ఉంటుంది. ఇలా కాంతా వర్క్ శారీకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా సెల్ఫ్ కలర్ అయినా కానీ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. ప్యూర్ చందేరిలో మనం చూసే శారీ నేవీ బ్లూ కలర్ అండి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయండి, రేర్ కలర్స్ కూడాను. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో మనకి పళ్ళు టాసెస్ తోటి ఉంటుందండి. బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ క్రీపర్స్ వచ్చేసాయి, కలంకారీ ఫ్లోరల్ టైప్లో ప్యూర్ చందేరిలో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చాలా బాగుంది డిజైన్ అయితే. షోల్డర్ పార్ట్ ఏమో ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది, బాటమ్ ఇలా లెంతీ బార్డర్. మిడిల్ పార్ట్ అంతా కూడా డిజైన్ అంతా అవుట్ లైన్ ఇలా దార్వాడి వర్క్ తోటి డిజైన్ వస్తుందండి. చాలా నైస్గా ఉంది. ఇలా ఉంటుంది. బార్డర్ పార్ట్ కూడా ఇలా డిజైన్ ఉంటుంది. బార్డర్లో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందండి. పళ్ళు కలంకారీ స్టైల్ డిజైనర్ పళ్ళు, మొత్తం వర్క్ ఉందండి పళ్ళులో కూడా.
బ్లౌజ్ ఏమో మనకి బోర్డర్ ఏ కలర్ ఉందో సేమ్ అదే కలర్లో ఇలా డిజైన్ అండి. డిజైన్ చాలా నైస్గా ఉంది, డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ అంతా కూడా ఆల్ ఓవర్ స్మాల్ క్రీపర్స్ తోటి డిజైన్ అయితే చాలా బాగుందండి. బోర్డర్స్ ఇలా ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు బోర్డర్ ఎడ్జ్ ఏ కలర్ ఉందో ఈ కలర్ కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుందండి, స్మాల్ బోర్డరు. ఈ కలర్ మ్యాచింగ్ తోటి మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా డిజైన్ ఉంటుంది. టాసిల్స్ ఉంటాయి. ప్లస్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్లో డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ గ్రే షేడ్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. సింగిల్ షోల్డర్ పార్ట్ ఏమో స్మాల్ బోర్డర్ అండి, కాంట్రాస్ట్ డిజైన్ కూడా మనకి చక్కగా డిజైన్ అయి ఉంటుంది బోర్డర్లో కూడా. పళ్ళు బోర్డర్ ఇలా బాటమ్ పళ్ళు పార్ట్ ఏమో డిజైనర్ పళ్ళు కలంకారీ స్టైల్లో టాసిల్స్తో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా డిజిటల్ టైప్ ప్రింట్ వచ్చిందండి. బ్లౌజెస్ అన్నిటికి కూడా ప్రింట్ అనేది ఇలా digital type print. Sari cost కేవలం 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవే కాదు ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ చేసినా ఓకే అండి, లేదంటే ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. మిస్ అవ్వకుండా ఉండాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.